ఈరోజు ఫిబ్రవరి నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం, గత రెండు నెలలుగా సూర్యాపేట జిల్లాలో కబడ్డీకి సంబంధించిన ఎలక్షన్ల గురించి తెలంగాణ రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ పెద్దలు కె జగదీశ్వర్ యాదవ్ గారు మరియు కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు సూర్యాపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ కమిటీ ఏర్పాటు కావడం కొరకు ఒక అడక్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి చైర్మన్ మరియు కన్వీనరుగా దాంతోపాటు ఒక నలుగురిని సభ్యులను వేయడం జరిగింది. ఈ ఈ రెండు నెలల వ్యవధిలో మన సూర్యాపేట జిల్లాలో ఉన్న ఇరవై మూడు మండలాల్లో అధ్యక్ష మరియు కార్యదర్శి ఎలక్షన్లు పెట్టామని, వారికి మేము వాళ్ళే ఓటర్స్ అని వాళ్ళు ఒక సర్క్యులేట్ పంపించడం జరిగింది. ఆ సర్క్యులేట్లో ఇరవై మూడు మండలాలలో దాదాపు నలభై ఆరు ఓటర్లలో ముప్పై మంది ఓటర్లు కూడా కబడ్డీ ప్లేయర్స్ కాని వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కబడ్డీ అంటే ఏందో తెలియని వాళ్ళు వాళ్ళని ఈరోజు జిల్లా కబడ్డీ బాడీకి ఎన్నికగాటం కొరకు ఈరోజు ఫిబ్రవరి మూడు నాలుగో తారీఖు నామినేషన్ అని ఒక సర్క్యులేట్ పంపించడం జరిగింది. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈరోజు మన సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రంలోనే ఉత్తమ జిల్లాగా తీర్చిదిద్దడం కోసం అనేక నిధులు మన సూర్యాపేట జిల్లాకి, ముఖ్యంగా మన సూర్యాపేట జిల్లాలో ఉన్న నాలుగు నియోజకవర్గాలు తుంగతుర్తి, సూర్యాపేట, కోదాడ, హుజూర్నగర్ నియోజకవర్గాల్ని తన అనుభవంతో మన సూర్యాపేట జిల్లాని అభివృద్ధి చేయడం కొరకు కంకణం కట్టుకొని తిరుగుతున్నారు. కానీ కొంతమంది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసే మంచి పనులు ఇలాంటి వాటి వల్ల తనకు చెడ్డ పేరు వచ్చే విధంగా ఉంది. కాబట్టి మన మంత్రివర్యులు కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఒక వాలీబాల్ మంచి క్రీడాకారుడు. తను కూడా ఈ సూర్యాపేట జిల్లాలో జరుగుతున్న కబడ్డీ అసోసియేషన్ గొడవలను పులిస్టాప్ పెట్టి సూర్యాపేట జిల్లాలో ఉన్న నాలుగు నియోజకవర్గాలకు సమన్వయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈ కమిటీని రద్దు చేసి అందరినీ క్రీడాకారులందరినీ కూడా పిలిచి కూర్చోబెట్టి ఎవరైతే బాగుంటుంది, ఏ క్రీడాకారులు అయితే మంచిగుంటే కబడ్డీ ఈరోజు మట్టి మీద కబడ్డీ కాస్త మ్యాట్ మీదకి వచ్చింది. కానీ ఇప్పుడు సూర్యాపేట జిల్లాలో జరుగుతున్న ఈ వికృత క్రీడ వల్ల, రాజకీయాల వల్ల కబడ్డీ మ్యాట్ మీద కాస్త మట్టి మీద కాస్త కనుమరుగయ్యే పరిస్థితి వస్తుందని మేము తెలియజేస్తున్నాం. ఈరోజు సూర్యాపేట జిల్లాలో ముఖ్యంగా హుజూర్నగర్ నియోజకవర్గంలో మన వేపల సింగారం అయితేంది, లింగగిరి అయితేంది, అమరారం అయితేంది, మల్లాడిగూడెం అయితేంది, మరి బూరుగడ్డ అయితేంది, పొనుగోడు అయితేంది, గడ్డిపల్లి అయితేంది, గడ్డిపల్లి అయితేంది, ఇట్లా చెప్పుకుంటూ పోతే సూర్యాపేట జిల్లాలో దాదాపు ఒక యాభై ఊర్లు, ప్రతి ఊర్లో కూడా ఒక మంచి క్రీడాకారులు ఏరినా కానీ ఒక్కొక్క ఊరికి ఇరవై మంది తేలుతారు. ప్రతి ఊర్లో కూడా జాతీయ క్రీడాకారులు ఉన్నారు. అదేవిధంగా స్పోర్ట్స్ కోటాలో ఈరోజు ఉద్యోగం సంపాదించిన వాళ్ళు ఉన్నారు. కేవలం అడక్ కమిటీ చేసిన ఈ అవకతవకలు రాష్ట్ర మంత్రివర్యులు వాటిని తీవ్రంగా ఖండించాలని, ఈ కమిటీని రద్దు చేయాలని మీరు చొరవ తీసుకొని సూర్యాపేట జిల్లాలో ఉన్న నాలుగు నియోజకవర్గాలు కూడా సమన్వయం చేయాలని కోరుకున్నాం. మీరు మా సూర్యాపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ని బతికించాలని, అది కేవలం మీ వల్లనే అయిద్దని. ఎందుకంటే ముందు కూడా ఈ నలభై ఆరు మందిలో కూడా దాదాపు ముప్పై ఐదు మంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఉన్నారు. ఒకసారి ఆలోచన చేయండి సార్. వాళ్ళు నిజంగానే కబడ్డీ ప్లేయర్లు అయితే మేము ఇబ్బంది పడం, వాళ్ళు కబడ్డీ వాళ్ళు అయితే మేము ఇబ్బంది పడం. కానీ కబడ్డీకి సంబంధం లేని వాళ్ళు ఈరోజు కబడ్డీలో ఏలు పెడితే కబడ్డీ ఏ స్థాయికి దిగజారిపోద్దో ఒకసారి ఆలోచన ఆలోచన చేయండి సార్. ఎందుకంటే మీ మీద మీరంటే మాకు చాలా గౌరవం ఉంది. మీరంటే ప్రతి క్రీడాకారుడికి కూడా మీ డిసిప్లిన్ కానీ మీరు కానీ ప్రతి ఒక్కరు ఫాలో అవుతున్నారు. దయచేసి అర్థం చేసుకోండి సార్. ఈ ఇప్పుడు జరిగే ఈ అన్యాయాన్ని అరికట్టాలని మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాం సార్. లేని పక్షంలో యాభై ఊర్ల నుంచి ప్రతి ఊరు నుంచి యాభై మంది క్రీడాకారులు బయటకు వస్తారు సార్. ఇది రోడ్డు ఎక్కారంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక చరిత్రగా మిగిలిపోద్ది సార్. దయచేసి అర్థం చేసుకుంటారని గమనిస్తున్నాం. మీ ఒక జాతీయ కబడ్డీ క్రీడాకారుడు, మాకు ఆ రోజుల్లోనే జూనియర్ నేషనల్ అన్యాయం జరిగింది. మెరిట్ సర్టిఫికేట్ ఇవ్వకుండా ఆ రోజు నా మెరిట్ సర్టిఫికేట్ కూడా అమ్ముకోవడం జరిగింది. ఆ దాని మూలంగా ఈరోజు నాకు కబడ్డీ కోటాలో వచ్చే ఉద్యోగం కూడా పోయింది సార్. దయచేసి అర్థం చేసుకోండి సార్. మీ ఈరోజు మీరు ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటారని, కబడ్డీని బతికిస్తారని ఈ వీడియో ద్వారాగా తెలియజేస్తున్నాం. జై హింద్, జై తెలంగాణ, జై కబడ్డీ.